ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 71వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత ఆధారంగా ఆ రుద్ర సంహితలో సృష్టిఖండంలో ఆ పరమేశ్వరుడు నారదుల వారికి హితబోధ చేసేటువంటి విషయాలని ఈ రోజున కూడా మనం తెలుసుకుంటున్నాం. పరమేశ్వరుడు చెబుతున్నారు, నాయనా, నీవు విష్ణు భక్తుడు అయినప్పటికీ కూడా నీవు నన్ను ఎంతో భక్తితో అనుసరిస్తూ ఉంటావు కాబట్టి నీ యందు ఉండేటువంటి వాత్సల్యం చేత నీకు ఇటువంటి హితబోధ చేస్తున్నాను అని చెప్పేటువంటి విషయాలు మనం క్రితం రోజున తెలుసుకున్నాం. అలాగే హితబోధ చేస్తూ రుద్రుడు ఇంకా చెబుతున్నాడు, ఇలా అనేక విధంగా ప్రపంచాన్ని సృజించేటువంటి ఆ భగవంతుడైనటువంటి రుద్రుడు నారదునకు ఎన్నో విషయాల్ని బోధించాడు. ఈ వృత్తాంతం అంతా కూడా రహస్యంగా ఉంచమని చెప్పి నచ్చ చెప్పాడు. కానీ నారదమునీంద్రుడు శివ మాయా మోహితుడై శివ మాయ చేత మోహితుడయ్యాడు కాబట్టి ఆ పరమేశ్వరుడు చేసినటువంటి బోధ తనకు హితం కూర్చుందని భావించలేదు. పిదప నారదమునీంద్రుడు బ్రహ్మలోకానికి వెళ్ళాడు. అతడు బ్రహ్మదేవుడికి నమస్కారం చేశాడు. ఆయనతో, తండ్రి, నేను నా తపోబలం చేత, నా బుద్ధి బలం చేత కామదేవుణ్ణి జయించాను అని పలికాడు. అతని యొక్క మాటలు విన్నటువంటి బ్రహ్మ పరమశివుని యొక్క చరణారవిందమును స్మరించాడు. కారణం తెలుసుకున్నాడు. తన కుమారునితో ఈ వృత్తాంతం ఎవరికి తెలుపకూడదు అని ఆయన కూడా, బ్రహ్మగారు కూడా నారద మహర్షికి హితవు పలికాడు. కానీ నారదుడు శివమాయామోహితుడు కాబట్టి అతనికి చిత్తము మదంతో కూడుకుని ఉండిపోయింది. ఆ మదం అంకురించిపోయింది మనస్సులో. అతని బుద్ధి అంతా కూడా హతమార్చబడింది. అప్పుడు నారదుడు ఈ వృత్తాంతమంతా కూడా భగవంతుని విష్ణుదేవునికి చెప్పడం కోసం ఆ బ్రహ్మలోకం నుండి విష్ణులోకానికి బయలుదేరాడు. శీఘ్రంగా విష్ణులోకానికి వెళ్ళాడు. అలా మునీంద్రుని చూసినటువంటి భగవంతుడైనటువంటి విష్ణుదేవుడు మిక్కిలి ఆదరంతో లేచి అతన్ని స్వాగతించాడు. అలా ముందుకు వెళ్ళి ఆ విష్ణుమూర్తి మునీంద్రుడైన ఆ నారద మునీంద్రుని హృదయానికి అత్తుకున్నాడు. అలా నారదుని యొక్క రాకకు కారణం ఏమిటని ఆ స్వామికి ముందే తెలుసు.
అలా నారదుని తన యొక్క ఆసనం మీద కూర్చోబెట్టుకున్నాడు. భగవంతుడైనటువంటి శంకరుని యొక్క చరణారవిందములను స్మరిస్తూ శ్రీహరి నారద మహర్షితో ఇట్లు చెబుతున్నాడు. ఆ విష్ణుమూర్తి పలికినటువంటి పలుకులు ఇప్పుడు మనం విందాం. నాయనా నారద మహర్షి, ఎచ్చడి నుండి వస్తున్నావు? ఇచ్చటకు నీ ఆగమనానికి కారణం ఏమిటి? ఓ మునివర్య, నీవు మహాధన్యుడువు. నీ యొక్క శుభాభిగమనంతో మేము పవిత్రులమయ్యా. భగవంతుడైనటువంటి విష్ణుదేవుని యొక్క ఆ మాటలను విన్నటువంటి నారద ఋషి గర్వంతో నిండినటువంటి మునీంద్రుడు, ఆ నారద మునీంద్రుడు మదం చేత మోహితుడై, శివమాయామోహితుడై తన యొక్క వృత్తాంతమంతా కూడా మిక్కిలి స్వాభిమానంతో చెప్పి ఆ కథంతా కూడా వినిపించాడు. అలా నారదమునీంద్రుని యొక్క అహంకారంతో కూడుకుని ఉన్నటువంటి ఆ మాటలు విన్నటువంటి ఆ భగవానుడు, విశ్వవ్యాపకుడైనటువంటి ఆ విష్ణుదేవుడు తన యొక్క మనస్సులో కామ విజయం యొక్క యథార్థ కారణం పూర్తిగా తెలుసుకున్నాడు. ఆ తర్వాత విష్ణుమూర్తి నారదంతో ఈ విధంగా అంటున్నాడు, మునిశ్రేష్ఠ, నీవు ధన్యుడవు, తపస్సుకి నీవే భాండాగారం, నీ హృదయం మిక్కిలి ఉదారమైనటువంటిది. ఓ మునీంద్ర, భక్తి జ్ఞాన వైరాగ్యములు లేని వాని యొక్క మనస్సునందు సకల దుఃఖములను కలుగు చేసేటువంటి కామ మోహాది వికారములు తొందరగా ఉత్పన్నమవుతాయి. నీవు నైష్టిక బ్రహ్మచారివి, ఎల్లప్పుడూ కూడా జ్ఞాన వైరాగ్యముతో కూడుకుని ఉండేటువంటి వాడు. నీలో కామ వికారము ఎట్లు చోటు చేసుకుంటుంది? జన్మతోటే నీవు నిర్వికారుడు, పరిశుద్ధమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాడు. అలా శ్రీహరి చెప్పినటువంటి ఈ మాటలను విన్నటువంటి నారద మహాముని ఆ మదం చేత గట్టి గట్టిగా నవ్వుతూ ఉన్నాడు. అలా మనస్సులోనే భగవంతునికి ప్రణామం చేతి పలికాడు. అప్పుడు నారద ఋషి అంటున్నాడు, స్వామి, నా మీద మీ కృప ఉన్నంత వరకు కామదేవుడు తన యొక్క ప్రభావాన్ని ఎట్టు చూపుతాడు నా మీద. ఈ విధంగా పలికినటువంటి ఆ భగవంతుని యొక్క చరణములకు ప్రణమల్లి నారద మహాముని అతడిని యథేచ్ఛగా నారాయణ మహామంత్రాన్ని స్మరిస్తూ గగన వీధుల్లో వెళ్ళిపోయాడు అని ఈ రోజున చెప్తున్నారు. తదుపరి అంశం ఏమిటంటే, అలా మాయా నిర్మితమైనటువంటి ఆ నారదుని యొక్క నారదుడు శీలనిధి యొక్క కుమార్తెను చూచి ఏ విధంగా మోహించాడు, అలా విష్ణుదేవునితోటి ఆ స్వామి రూపం ఏమని చెప్పి అడగటం, భగవంతుడైనటువంటి తన యొక్క రూపంతో పాటు వానరముఖాన్ని ఇవ్వడం, అలా శీలనిధి యొక్క కుమార్తె భగవంతుని వరించడం, అలా కోపించినటువంటి నారదుడు శివగణములను శాపం చేయడం, అటువంటి విషయములన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. దాంతో కూడా మరలా సూతులు వారు చెబుతున్నారు, మహర్షులారా, అలా నారద మహాముని యథేచ్ఛగా అటువంటి గగన వీధుల్లో వెళ్ళిపోయాడు. అలా భగవంతుడైనటువంటి శివుని యొక్క కోరికతో మాయా విశాలుడైనటువంటి శ్రీహరి అప్పటికప్పుడు తన యొక్క మాయను ప్రకటించాడు. ఆ స్వామి ముని వచ్చేటువంటి మార్గంలో 100 యోజనముల విస్తారం కలిగినటువంటి ఒక విశాల నగరాన్ని నిర్మించాడు. అది అత్యద్భుతంగా మనోహరంగా ఉన్నది. భగవంతుడు దాన్ని వైకుంఠ లోకం కంటే రమణీయంగా సృజించాడు. రకరకములైనటువంటి వస్తువులు ఆ నగరం యొక్క శోభని ఇనుమడింపజేస్తున్నాయి. అక్కడ స్త్రీ పురుషుల కొరకు అనేక విహార స్థలములు ఉన్నాయి. ఆ నగరం అన్ని వర్ణముల యొక్క ప్రజలతో నిండి ఉన్నది. అతడ శీలనిధి అనేటువంటి మహదైశ్వర్య సంపన్నుడైనటువంటి రాజు యొక్క రాజ్యం చేస్తున్నాడు. అతడు తన కుమార్తెకు స్వయంవరం ప్రకటించాలి అనే ప్రయత్నంలో ఉన్నాడు. అందువల్ల ఆ మహోత్సవానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాడు. అలా ఆయన కుమార్తెను వరించడం ఎవరికైతే ఉత్సాహం ఉందో ఆ ఉత్సుకులైనటువంటి వారు ఆ స్వయంవరానికి నలువైపుల నుండి కూడా చాలామంది రాజకుమారులు అక్కడికి వచ్చి ఉన్నారు. వారు అనేక విధములైనటువంటి వేషభూషణాలతో, సుందరమైనటువంటి అలంకారాలతో శోభిల్లుతూ ఉన్నారు. అలా నగరం అంతా కూడా రాజకుమారులతో నిండి ఉంది, శోభగా కనపడుతూ ఉంది. ఆ సుందరమైనటువంటి రాజనగరాన్ని చూసి నారదుడు కూడా మోహితుడయ్యాడు. అలా ఆయన మహారాజే ఆ రాజ్యానికి రాజైనటువంటి ఆ మహారాజైనటువంటి శీలనిధి భవనద్వారం దగ్గరికి వెళ్ళాడు. మునిశ్రేష్ఠుడైనటువంటి నారదుని యొక్క రాకను గమనించి ఆ రాజ్యమునకు రాజైనటువంటి శీలనిధి రత్న ఖచిత సింహాసాన్ని చూపించి నారదుని పూజించాడు. తర్వాత సౌందర్యవతి అయినటువంటి తన కుమార్తెని శ్రీమతిని పిలిపించి నారద మహర్షి యొక్క చరణాలకి అందరూ కూడా ప్రణమిల్లారు. అలా కన్యను చూసినటువంటి నారదుడు ఒక్కింత చకితుడయ్యాడు. ఇటు పలికాడు, రాజా, దేవకన్యతో సమానమైనటువంటి సౌందర్యవతి, మిక్కిలి అదృష్టవంతురాలైనటువంటి ఈ కన్య ఎవరు అని అనగానే మునీంద్రి యొక్క మాటలు విన్నటువంటి ఆ శిలనిధి అనేటువంటి మహారాజు రెండు చేతులు కూడా జోడించి తెలిపాడు, మునీంద్ర, ఈమె నా యొక్క కుమార్తె, ఈమె పేరు శ్రీమతి. ఈమెకు వివాహం చెయ్యాలి అని తలంచి ఆ సమయం వచ్చింది అని, ఆ సమయం ఆసన్నమైందని చెప్పి ఈమె సుందరమైనటువంటి వర్ణించడం కోసం స్వయంవర స్థలానికి వెళ్ళవలసి ఉన్నది. ఇప్పుడు ఈమె ఎందు సకల శుభలక్షణములు గోచరిస్తూ ఉన్నాయి. ఓ మహర్షి, ఈమెకి ఏ విధంగా అదృష్టం ఉంది, ఈమె భవిష్యత్తు ఏమిటి, మీరు మాకు తెలియజేయవలసింది అని చెప్పి రాజుగారు నారద మహర్షిని ప్రార్థన చేశారని తెలియజేస్తూ ఈ రోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.